వారి పిలగా కష్టం గల్ల కథ బల్లాన మహారాజు ఒగ్గు కథ, బల్లాన మహారాజు ఒగ్గు కథ. రామ రామను రామ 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 చల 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 రామ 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 రామ. అయ్యో రాజు రామ రామ. అయ్యో రామ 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 రామ. ఓరి ఎవరిగా పట్టాన రామ రామ. ఇయ్య వారు కూడా ఎలా రామ రామ. ఏయ్ వారు కూడా ఎలా రామ రామ. ఓరి ఎండి కొండరా పగిడి కొండ రామ రామ. అయ్యో ఏలవారురా ఎవ్వారయ్య రామ రామ. ఏయ్ ఏలవారురా శంకరుడు రామ రామ. ఎండి కొండ బయటి కొండల వారు లోకాల శంకరుడు గరళ కంఠుడు కయ్యములో నీలకంఠుడు నిత్యాదినతుడు. అయ్యో దండి వాడురా శంకరుడు రామ రామ. ఇయ్య శంకరుల భార్యను రామ రామ. ఏయ్ అమ్మవారురా పార్వతీదేవి రామ రామ. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకురాలు జగజ్జనని లోకమాత భవాని పద్మచిత్తామి పరబ్రహ్మశబరి. అయ్యో ఆదిశక్తిరా అమ్మవారు రామ రామ. అయ్యో అమ్మవారురా పార్వతి రామ రామ. అయ్యో అమ్మోరు పార్వతి రామ రామ. పార్వతి పార్వతీ పరమేశ్వరుని భక్తులు ఈ భూలోక నగరంలో కూడా అనేకులున్నారయ్యా. ఆగో మన భూలోక నగరంలో కూడా నాలుగు యుగాలు, ఆగో త్రితాయుగము, త్రేతాయుగము, ద్రాపర యుగము, ఆగో కలియుగము. అందులోపల భూలోక నగరంలోన భూలోక నగరంలోన అది ఏ పట్నం ఉన్నదయ్యా, ఇక ఏ పగడం ఉన్నదయ్యా, ఇక ఊరగొట్టు రాజ్యం ఉన్నదా, ఇక ముఖ్యవడ దేశం ఉన్నదా, ఇక ఇక్కడికి దగ్గర ఉన్నదా? ఈ భూలోక నగరంలోన అది ఏ పట్నం ఉన్నదయ్యా, అది ఏ పగడం ఉన్నదయ్యా, ఇక నేపాల పట్నం ఉన్నదా, ఇక ఏడు ఏడు రాజులున్నారా, ఇక ఏడు ఏడు దళాలున్నారా, ఇక దండివాడు మహారాజురా, ఇక నేపాల మహారాజురా, ఇక ఆ రాజు భార్య ఉన్నదా, ఇక ఆ తల్లి సుందరిదేవి వాళ్ళ కన్న కొడుకు ఉన్నాడా, ఇక వాళ్ళు కన్న బిడ్డ ఉన్నదా? కొడుకు బల్లాల మహారాజురా. ఇక కొడుకు పెళ్లి చేసినా ఇక కోడలు భాగ్యవతి, ఇక ఒక్కగాను ఒక్క బిడ్డ, ఇక ఆ బిడ్డ ఇంద్రావతి, ఇక ఆ బిడ్డ ఇంద్రావతి. చలో ఎక్కడి మేడాలో మేడలు ఉన్నాయి, మేడలు ఉన్నాయి, ఇక దిగడి మేడాలో మేడలు ఉన్నాయి, ఇక దిగడి మేడాలో మేడలు ఉన్నాయి. ఇక రాను పోనే ఓ రత్నమాలున్నది, అది చూద్దామారా రోజాజీ మేడున్నది. ఇక బ్రతుకు బంగారము బావుగాను ఉన్నది. ఇక ఏలకుమారాజో రాజకుమారాజా, ఇక రాజకుమారాజో ఏలకుమారాజా. నాయన ఈ భూలోక నగరంలో ఒకట పార్వతీ పరమేశ్వరుని భక్తులు అనేకులున్నారు. ఆగో అందులోపల నేపాల పట్టణాన్ని పరిపాలించిన వాడు నేపాల మహారాజు. నేపాల మహారాజు అంటే అరవై ఆరు రాజ్యాల గదిలోక మంత్రులు, డెబ్బై ఏడు దేశాలకు దేవలోక చక్రవర్తి. కాగిదాకా కల్లాలు దాకా భూములు ఎంజెంట వారింట పిండితో సమాన బంగారం ఎట్ట బానిసై మోగుతున్నదయ్యా. ఎడుదూత పట్టము ఎనభై ఆవడ తోకదారు పట్టము తొంభై ఆవడ జాము జామున పట్టం జాగట్ల మోగుతున్నదయ్యా. ఆగో సిలుకలు పాయిరాలు శివకోటి లక్షలు మూసలు కోయిలవి కోటి లక్షలు కచ్చిరు ముంగటాటకల్లు పాటకల్లు వలన బాగోతులాటలాడుతున్నారు. నవ్వుల నాటకాడు గొర్రెక్కల పోట్లాడలు వీట వీట దొమ్మరీలు విద్యవంతులు ఎంతో మంది వస్తున్నారు పోతున్నారయ్యా. ఇయ్య తండ్రివాడు రాజు నాటక రాజు, ఇయ్య రాజము ఏలవట్టే ఓ దేవుడు, రాజు దేశము ఏలవట్టే నారాయణ, ఓరి ఎత్తి వంచాలు వచ్చే ఓ దేవుడు, ఇయ్య ఇలవలాకు దానవానే నారాయణ, ఇయ్య పైడి వంచాలు వచ్చే ఓ దేవుడు, ప్రజలకు దానవానే నారాయణ, దానం ఎత్తున్నాడే ధర్మం ఎత్తున్నాడు, రాజు దానం ఎత్తున్నాడే ధర్మం ఎత్తున్నాడు. ఇయ్య ఏలకుమారాజో రాజకుమారాజా, ఇయ్య రాజకుమారాజో ఏలకుమారాజా. దేవస్థాన్ ఆగో భూలోక నగరంలో ఒకట నేపాలపురి పట్టణాన్ని పరిపాలించిన వాడు రాజు నేపాల మహారాజు. ఆగో నేపాల మహారాజు భార్య సుందరీ దేవి వాళ్ళ కడపలో పెట్టిండు ఇద్దరు పిలగన్ను. పెద్ద కొడుకు బల్లాన మహారాజు కొడుకు పెళ్లి చేస్తే కోడలు భాగ్యవతి దేవి. ఆగో కన్న బిడ్డ ఏడేళ్ల బిడ్డ ఇంద్రావతి దేవి చదివియ బల్లల్లగా బిడ్డ చదువు నేర్చుకుంటున్నది.
రాజ్యాన రాజు నేపాల మహారాజు నడి ఉల్ల నెమలి సింహాసనం మీద కూర్చొని ఆగో ఎడమన ఎండి పోసుకొని కుడిన పైడి పోసుకొని దాన కంకణాలు కట్టుకొని దాన ధర్మాలు ఎత్తున్నాడయ్యా ఓ పెద్దలారో. ఆ రాజు దానం ఎత్తుంటే తిరువేలంతా తిరిగి వస్తున్నారయ్యా. ఆగో కాశీమైన అయ్యలంతా కదిలి వస్తున్నారు, అచటోళ్ళు వస్తున్నారు, కోటోళ్ళు పోతున్నారు, హరిదేశులు పరిదేశులు సంఘాలు ఎంతో మంది వస్తున్నారు. నేపాల మహారాజు జయని జయపడుతున్నారయ్యా. ఆగో ఇప్పటికైనా అప్పటికైనా అని అంటారు, దానము చెడని పదార్థము అని అంటారు, ధర్మము చెడని పదార్థము అని అంటారు. ఆగో దానమే గొప్పది, ధర్మే గొప్పది, దాన ధర్మాలు ఏడు లోకాల వెలుగు అని అంటారు. మనం కోట్లు సంపాదించిన ఈ కొంపల్లే పాడుపడుతుంది కానీ ఈ నరమాను చెత్త కట్ట పెట్టినాడు కాసు గవ్వన్న ఎప్పటి రాదు. ఆగో తల్లి కడపలకెళ్ళి ఉట్టంగా ఏమన్నా చెప్తున్నావా, ఎవరితోని వెళ్ళి పొంగ ఏమన్నా కొట్టబోతున్నావా? ఏ మానవుడైనా లక్షల పది కారైనా లవణం అన్నవే తిట్టడు కానీ ఏ మానవుడు వెరువు బంగారం ఇంగవాడు. మనం ఎన్ని సంపాదించిన కూటి కొరకే, ఎండెండు బ్రతికినా మన చెత్త కాటి కొరకే. ఆగో మానవుని జీవితం అని అంటే మానవుడు ఉన్ననాడు నవ్వరాదు, లేని నాడు ఎడవరాదు అని అంటారు. ఆగో కలివి లేని రెండు కావడి కుండలతోటి సమానం అంటారు మానవుని జీవితము. కుమ్మరింటి కుండ ఎడవంటిదో మానవుని జీవితం గడవంటిదో అని అంటారు. ఆగో కుమ్మరింటి కాడు చల్లి కుండ తెచ్చుకోవంగా ఆగో పాలు పోసుకోవచ్చు, పరమన్నం వండుకోవచ్చు, కొర్రివేనా మొర్రివేనా తీసుకుపోయి పెంట బొంద మీద వారెత్తము. మంచిగున్నప్పుడు దాన్ని అన్ని తీర్ల వాడుకున్నాము, మంచిగున్నప్పుడు దాన్ని కుండు అని అన్నారు, అది పలిగినాక దాన్ని పెంకు అని అన్నారయ్యా ఓ పెద్దలాలో. మానవుడు భూమి మీద పడి మానవుడు విర్రవీగుతాడయ్యా. ఎందుకో అని అంటే నాకు భూములు ఉన్నాయిరా, నాకు జాగలు ఉన్నాయిరా, ఎండి ఉన్నదిరా, బంగారం ఉన్నదిరా, బంగ్లా మీద బంగ్లా కడతన్నా నాకే రూపాయలు బాగున్నాయిరా, నన్ను ఎవడేమి చెయ్యడాని మానవుడు విర్రవీగుతాడయ్యా. నువ్వు చచ్చిన నాడు నీ కోట్ల రూపాయలు అన్యాకం నీ ఎంబడుతున్నాయా? నీ కొడుకులు నీ కోడళ్ళు బిడ్డలు అల్లుండు మనవలు మనవరాళ్ళు అందరాకం నీ ఎంబడుతున్నారా? ఆగో మానవునికి మంచి చెడు తప్ప మానవుడు ఎంబడి మరోటి రాదు. ఒకవేళ భూమి మీద మంచోడై సచ్చిందనుకో నలుగురత్తరు నాలుగు దిక్కుల ఎత్తుకుంటారు, గోవిందా గోవిందని కట్నాల గడ్డ తీసుకుపోతారు, ఆగో ధర్మంగా దానం ఎత్తరు. అదే లంగై సచ్చిందనుకో, అదే దొంగ సచ్చిందనుకో, వాడున్నప్పుడు ఆ ఇండారా వారి దగ్గర పోయేదేందని వాడిని పెట్ట పేరణాల పెడతారయ్యా.
ఆగో మంచి పేరు పడుకుంటే రాదు, కొనుక్కుంటే దొరకది. మంచి పేరు పడుకుంటే రాదు, కొనుక్కుంటే దొరకది. ఆగో చెడ్డ పేరు రావాలంటే శరం పట్టది. మంచి పేరు నాకున్నది, మంచి పేరు తెచ్చుకొని మంట కలిసిపోవాలి. పది మంది కొడుకులు లేరు, పది మంది బిడ్డలు లేరు. నా కడపలో వచ్చిండు నాకు ఒక్కగాని ఒక్క కొడుకు, నాకు ఒక్కగాని ఒక్క బిడ్డ. నూరెళ్ళ జీవితానికి వెయ్యేళ్ళ కీర్తి ఉండాలి. నా కేతి మహారాజు అనుకోని ఆ దాన ధర్మాలు చేస్తున్నాడే నేపాల రాజు. రాజు తగ్గదేమో కచ్చిరి కాడ ఉండయి గాని ఏడేడు మేడల్ల కలి ఏడు మిద్దల్లా కన్న తల్లి బిడ్డను ఏనాడు కన్న తోడు చూసిందో, నా బిడ్డో నా బిడ్డో ఇంద్రవతి దేవి, నీకన్నా ఎక్కువ నాకు ఎవరు లేరు బిడ్డో, నాకన్నా ఎక్కువ నీకు ఎవరు లేరు నా బిడ్డ అని కన్న బిడ్డను చూసిన వా తడబడి తడిబడి స్నానాలు పోసింది, తడి వస్త్రం విడిసింది, పొడి వస్త్రం కట్టింది, మూసి మూసి జడలేసింది. కన్న బిడ్డను ఏనాడు బల్లలకు దాగదోలిందో నా బిడ్డ ఇంద్రావతి దేవి ఆగో పడికి వేయింది. నా బిడ్డ నా బిడ్డ ఎక్కడున్నదో నా బిడ్డ జాడకు బయలుపోతానా అని ఆగో కన్న బిడ్డ కన్న బిడ్డ జాడకు కన్న తల్లి ఎట్లా బయలుపోతున్నది. ఓ రామ రామ.
ఏడేడు మేడల్లో కలియడి మిద్దల్లో అడవిల్లో చూసినవ నా బిడ్డ ఏ మేడల్లో ఉన్నది, ఏ కోటల్లో ఏ పేటల్లో ఉన్నదో ఆకటల్లో దాటిపోతున్నది నా బిడ్డ కన్నం తినిపించి చదువు బల్లలకు తీసుకుపోయి నా బిడ్డకు చదువులు నేర్పిస్తా, సంధ్యలు నేర్పిస్తానా అని అగో ఆ తల్లి చూసినవా బిడ్డున్న జాడల్లో బయలుల్లి ఎట్లా పోతున్నది ఈ కన్న తల్లి సుందరదేవి. బిడ్డ ఇంద్రవతి దేవి బొంగురాలు వాడి ఏటి బొగుడల్లా బొగుడల్లా నాగిరాజ బొగుడల్లా
బొగడల్లో బొగడల్లో నాయి రాజ బొగడల్లో, బొగడాలు వాడేటి బొగడల్లో బొగడల్లో నాయి రాజ బొగడల్లో
బొంగురాలు వాడి ఏటి బొగుడల్లా బొగుడల్లా నాగిరాజ బొగుడల్లా అయ్యా ఏడా చూసిన లేదు నా బిడ్డ నా బిడ్డ ఇంద్రవతి నా బిడ్డ.
లేదు నా బిడ్డ నా బిడ్డ ఇంద్రవతి నా బిడ్డ
అయ్యా ఏడా వెతికిన లేదు నా బిడ్డ నా బిడ్డ ఇంద్రవతి నా బిడ్డ.
నా బిడ్డ నా బిడ్డ ఇంద్రవతి నా బిడ్డ
అయ్యా అత్తన్నాలాడి ఏటి రసల్ల రసల్ల నాగిరాజ రసల్ల.
రసల్లో రాజ రసల్లో
అయ్యా అత్తన్నాలాడేటి రసల్ల రసల్ల నాగిరాజ రసల్ల.
రసల్లో రసల్లో నాయి రాజ రసల్లో
అయ్యా ఏడా వెతికిన లేదు నా బిడ్డ
నా బిడ్డ ఇంద్రవతి నా బిడ్డ
అయ్యా ఏడా వెతికిన లేదు నా బిడ్డ నా బిడ్డ ఇంద్రవతి నా బిడ్డ. అయ్యా పోలీసు వాడేటి కోడల్ల కోడల్ల నాగిరాజ కోడల్ల. ఏడా చూసిన లేదు నా బిడ్డ నా బిడ్డ ఇంద్రవతి నా బిడ్డ.
బిడ్డ ఇంద్రవాది నా బిడ్డ
ఏడా చూసిన లేదు నా బిడ్డ నా బిడ్డ ఇంద్రవాతి నా బిడ్డ.
ఇంద్రవాది నా బిడ్డ నా బిడ్డ నా బిడ్డ ఇంద్రవాది నా బిడ్డ.
ఇయ బిడ్డున్న జాడల్లరో తల్లే వస్తున్నది,
తల్లే వస్తున్నది
బిడ్డున్న జాడల్లరో తల్లే వస్తున్నది.
బిడ్డన జాడల్లో తల్లే వస్తున్నది.
ఏలకు మహారాజో రాజకుమారాజా,
రాజకుమారాజా
ఇయ ఏలకు మహారాజో రాజకుమారాజా,
రాజకుమారాజా
రాజకుమారాజో ఏలకు మహారాజా.
రాజకుమారాజు
ఇయ బిడ్డ వేటికచ్చినది గా తల్లిరో,
బిడ్డ వేడిగచ్చినది కా తల్లిరా
ఇయ బిడ్డని కళ్ళ చూసే నారాయణ,
ఇయ్యా బిడ్డని కన్న చూసేవా దేవుడు,
నా బిడ్డ నావే కన్న బిడ్డ నా బిడ్డరో,
నా బిడ్డలే కన్న బిడ్డ నా బిడ్డరా,
ఇయ్య నా బిడ్డ ఇంద్రవాది నా బిడ్డో,
ఇయ్యా నా బిడ్డ ఇంద్రవాది నా బిడ్డరా,
ఇయ్య రావమ్మ కన్న బిడ్డ నా బిడ్డ.
ఇయ్యా రామమ్మ కన్న బిడ్డ నా బిడ్డ,
ఇక మాయిల వినవే మా తల్లిగరవే,
మాయ వినవే మా తల్లిగరవే,
మాయిల వినవే మా తల్లిగరవే.
మాయ వినవే మా తల్లిగరవే,
ఇక ఏమిటమ్మ కన్న తల్లి ఓ మాయిలా,
ఏమిటమాకన తల్లి ఓ మాయలా.
తల్లి సుందరీ దేవి, నేను బొగురాల బొగుడల్లా ఆటలాడుకుంటే పాటలు పాడుకుంటే అమ్మా నువ్వు నా ఎన్నడు రాని దాని వల్ల నా వేడిగా వచ్చింది. నీకు ఏ కష్టము నీకు వచ్చింది, ఏ బాధ నీకు వచ్చినాయి, నీకు వచ్చిన బాధలు నా తోడి చెప్పే ఓ తల్లి సుందరి దేవి.
గానాడు కన్న తల్లి సుందరదేవి బిడ్డ మాట చెవున పెట్టింది. రావే నా బిడ్డ, నీకన్నా ఎక్కువ నాకెవరున్నారు, నాకన్నా ఎక్కువ నీకెవరున్నారు. ఆగో చిన్ననాడు చిన్నన్నారు, పెద్దనాడు పెద్దన్నారు. ఏ వయసు లోపల చేసే పని ఆ వయసు లోపల వేయాలి. నా బిడ్డ ఎంచంగా పెంచంగా ఐదేళ్ల బిడ్డ నువ్వు ఉన్నావు. బిడ్డ ఆడింది ఆట కాదు, పాడింది పాట కాదమ్మా. రాజుల కులం లోపల మనం పుట్టినాం కాబట్టి రాసబుద్ధులు రావాలి బిడ్డ, నీకన్నా ఎక్కువ నాకెవరున్నారు. నా బిడ్డ చదువు బల్లల్లోకి వెళ్ళిపోయి చదువులు నేర్వాలి, సంధ్యల విద్యల బుద్ధులు నేర్వాలి. రావే నా బిడ్డ అని బడికి పోదాం బిడ్డ, బడికి పోదామే.
ఏంది మమ్మీ బడికి పోదామా? నీ అవ్వ బడికి పోయే బడికి పోతే ఏమొస్తుంది?
అయ్యో గట్లంటే బిడ్డ బడికి పోతే మంచిగా చదువు వస్తుంది.
ఎందుకే? లేదు నేను బడికి పోనా, గోపాల్ రెడ్డితో ఊళ్ళ పూట పల్లెల పూట తిరుక్కుంటుంటా నేను.
ఓవా గోపాల్ రెడ్డి పాటేలు ఆయన మొగ, ఆయన నువ్వు ఆడదాని, ఆయనతో ఇట్లా తిరుగుతావే.
లేదు లేదు లేదు, నేను బడికి పోను పో.
ఓ బిడ్డ బడికి వాళ్ళని బాంచని రావే, చదువు వస్తుంది బిడ్డ.
బడికి పోతే ఏమొస్తుంది? చదువు వచ్చినాక,
చదువు వచ్చినాక పెద్ద పెద్ద చదువు చదువుకున్నాక ఉద్యోగం వస్తుంది, అంతేనా కదా పెద్దమ్మ?
ఓహో చదువు వచ్చినాక కులం వస్తుంది, ఉద్యోగం వచ్చినాక
ఉద్యోగం వస్తుంది. ఉద్యోగం వచ్చినాక ఇంకెందుకు పెళ్లి చేస్తావు?
నాకు పెళ్ళి అంటే ఏంటిదే?
పెళ్ళా? పెళ్ళి అంటే నువ్వు అందమైన బిడ్డవు, నా కడపలో పుట్టినావు కాబట్టి నీకు తగ్గట్టు అందమైన పిల్లగాన్ని తీసుకొచ్చి నీకు జోడు కలుపుతాం, పెళ్లి చేస్తాం బిడ్డ.
ఓహో పెళ్లి చేసినాక
పెళ్లి చేసినాక ఇంకేమున్నది, సంసారం చేసినాక పిల్లలు పుడతారు
అవ సంసారం అంటే ఏంటిదే? అంటే ఏంటిదే?
బిడ్డ.
నర్తంటే నర్తంటే నీకే తెలుస్తుంది.
ఓహో, అయితే పిల్లగండ్లు వచ్చినాక
పిల్లగాళ్ళు పుడతారు, వాళ్ళు చదువుకుంటారు, వాళ్ళకు ఉద్యోగం వస్తుంది, వాళ్ళకు పెళ్లి చేస్తాం, వాళ్ళకు పిల్లగాళ్ళు పుడతారు, నువ్వు ముసల్దాని అవుతావు, నువ్వు చస్తవే
వాళ్ళు చదివినాక వాళ్ళకు ఉద్యోగం వచ్చినాక వాళ్ళకు పెళ్లి చేసినాక వాళ్ళకు పిల్లగండ్లు వచ్చినాక నేను ముసల్దాన్నాక అబ్బో సచ్చేదానికి చదువెందుకే?
బిడ్డ. అట్లా కాదే బిడ్డ, చదువుకోవాలి.
ఎత్తనే
ఏ వయసు లోపల చేసే పని ఆ వయసు లోపల చేయాలి.
మమ్మీ నన్ను ఎత్తుకుంటే అత్త, లేకపోతే నేను తిన్నాక అలుగుతా పో, నాకేంది పో, నీ అమ్మ దొంగ లంచ.
ఓని బాంచనే నిన్ను అట్లా అనద్దే. తిన్నాక కలుగుతావా? ఎవరన్నా తినక ముందు అడుగుతా కానీ తిన్నాక కలుగుతా.
అబ్బో తిన్నాక అలిగిందే మంచి మాట.
ఎందుకు
ఎందుకొరకంటే ఒకవేళ తినక తినక అని అలిగినావు అనుకో, ఇక కడుపులున్న పేగులు గుర్రో గర్రో గుర్రో గర్రో అని అవ్వరిస్తానా అమ్మ తిన్నాక అలుగుతా, తినముందు అలగా.
తినక ముందు అడిగితే అంతేనా బిడ్డ? నీ బాంచని రావే.
మమ్మీ నన్ను ఎత్తుకుంటే అత్త, లేకపోతే నేను రాను పో.
నిన్న నిన్ను ఎత్తుకుంటే నేను బతుకుతానా?
నిన్ను ఎత్తుకుంటే మీ అవ్వ తెల్లటలా గుడ్లు పెట్టి పిల్లలు చేస్తుంది.
నువ్వెట్లు నువ్వెట్లున్నావు నేను ఎట్లున్నా? నేను ఎత్తుకుంటే నేను బతుకుతానా?
మమ్మీ గుమ్మడికాయ ఎంత ఉంటదే?
ఓ గుమ్మడికాయ ఇంత ఉంటుంది,
గుమ్మడికాయ ఇంత ఉంటది, దాని తీగ ఎంత దొడ్డు ఉంటదే?
తీగ ఏళ్ళు దొడ్డు ఉంటుంది.
ఓహో ఏం దొడ్డు తీగ ఉంటది.
అవును
మరి గుమ్మడికాయ గింతుండంగా దాని ఏ తీగ గింతుండంగా మరి గుమ్మడికాయను తీగ మోస్తలేదా అనే? తీగకు కాయ బరువా, తల్లికి బిడ్డ బరువా?
బిడ్డ, అది సృష్టి ధర్మమే.
లేదు, నన్ను ఎత్తుకుంటే అత్త, లేకపోతే నేను ఈ ఊళ్ళో ఉంటా మరి పో, నాకేం పో.
బిడ్డ ఇంద్రవతి దేవి రావమ్మ నా బిడ్డ బంగారి బొమ్మ, నీ గుంక పూల సాయమ్మ. బిడ్డ నీకన్నా ఎక్కువ నాకెవ్వరు బిడ్డ, నా గుంక పూల సాయల్లో గుల్లారే గుల్లో.
ఎక్కువ బిడ్డ నాకు ఇవ్వాలి.
బిడ్డ నాకన్నా ఎక్కువ నీకెవ్వర బిడ్డ, నా గుంక పూల సాయల్లో గుల్లారే గుల్లో. అయ్యా భవనాల బేటికి రానే వచ్చేనా నీ గునుక పూల సాయల్లో గుల్లారే గుల్లో. బిడ్డనెత్తుకొని కన్న తల్లి సుందరదేవి లోగుల్ల బేటికి ఏనాడు వచ్చిందో, నా బిడ్డ రావే నా బిడ్డ అని బిడ్డ నా చోట కూర్చుండ పెట్టి లోగిళ్ళ లోపలికి వెళ్ళిపోయింది. సన్నవారి బియ్యం సర్వల్ల వంట, వీటివారి బియ్యం బిందెల్ల వంట, గర్గాయ బచ్చాలు ఘనమైన కూరలు అప్పుడప్పుడు ఎత్తుంది సప్పటే పాలు సానమలుగులతోటి.
నాలుగు రకాల వంటలు చేసింది. నట్టనాడు నల్లనావుల మజ్జిగలు పోసింది. అయ్యో కన్నా బిడ్డను కళ్ళ చూసేనా
నీ కొడుక పూల తాయల్లే
ఓరి అయ్యయ్యో నే బిడ్డరో, అయ్యో దాయి దాయి బిడ్డరా, నువ్వు అన్న వల్ల తినవా బిడ్డ, నా చేతి అన్నం తినవాని ఆ బిడ్డకు ఐదు బుక్కలు అన్నం తినిపించింది. ఆ బిడ్డకు పలక బలపం చేతికిచ్చింది. బిడ్డను తీసుకొని గురుకుల పాఠశాల లోపల పడగొట్టి వస్తానా అని.
అని కన్న తల్లి చూసినవా, కన్న బిడ్డ కన్నతోడు చూసింది. నా బిడ్డ ఇంద్రవతి దేవి ఇప్పటికైనా అప్పటికైనా అన్నారు. నా బిడ్డ చదువు రాని వాడు సభలో దున్నపోదు అని అన్నారు. విద్య రాని వాడు వింత పశువు అని అన్నారు. దొంగలకు దొరికింది విద్య, పాలోడు పంచుకోని విద్య సత్యరాక. మానవుడి ఎంబడి విద్య తప్ప మానవుడు ఎంబడి మరోటి ఉండదయ్యా. ఆ గోళం బట్టి పొలం తిన్నటోని కన్నా కలం బట్టి రాజరాజును అని బాధ పెద్దదో అని అన్నారు. నా బిడ్డ చదువుకోవన్నా నీ కన్న తల్లి చూసిన కన్న బిడ్డకు అన్నం పెట్టింది. అప్పుడప్పుడు వేసింది సప్పడి అప్పాలు సాల బలుగురునే గాలనే బుర్రలతోడి అన్నం తిన్నది. అమ్మ ఇయ్యపడి పోదాం పావే అని కన్న తల్లి చూసిన పల్లెల ఏనాడు కన్న బిడ్డను వల పడగొట్టవిందో అని పల్లల్లో ఏనాడు బిడ్డను చేని చేసిందో వీళ్ళ సంకేతం ఇక్కడ ఉండంగా కత్తిరికాడ రాజు రాజ.